ఓం sairam. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఈ రాత్రి ఆఖరి రాత్రి. నీ పితృదేవతలు నీతో ఒక్క రహస్యం చెప్పాలని నీ చుట్టూ తిరుగుతున్నారు. ఆలస్యం చేయకుండా అది ఏంటో విని తప్పకుండా తెలుసుకో. బాబాగారు మనకు ఒక అద్భుత సందేశాన్ని తీసుకువచ్చారండి. పితృదేవతలు ఏం చెప్పబోతున్నారు, మన బాబాగారు ఏం అందిస్తున్నారని మన సాయి మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీ కోసం నీ పితృదేవతలు నీ చుట్టూనే తిరుగుతున్నారు. నీ కోసం నీ జీవితం బాగుండాలని ఒక రహస్యం చెప్పడానికే నీ చుట్టూ తిరుగుతున్నారు. కానీ నువ్వు వారికి కొంచెం కూడా అవకాశం ఇవ్వడం లేదు. నీ పితృదేవతలు నీ కోసం ఒక్క విషయం చెప్పాలని నీకు తెలిసినా తెలియకపోయినా, ఆ సూచనలు గమనించినా గమనించకపోయినా ఇప్పుడు చెప్పబోతున్నారు కదా. ఈ యొక్క సూచనలను, ఆ సంకేతాలను నువ్వు తెలుసుకొని అది ఏమిటో ఆచరించి నీ జీవితాన్ని బాగు చేసుకో. నువ్వు ఏ పని చెయ్యాలన్నా, ఎంత బాధల్లో నుంచి బయటపడాలన్నా, నువ్వు చేసే పని మంచిగా సక్సెస్ అవ్వాలన్నా ముందుగా పితృదేవతలను ఆశీర్వాదం ఎంతో ముఖ్యం. నీ పితృదేవతలు అనుమతితోనే నీ యొక్క నువ్వు కొలిచే దేవుళ్ళ కూడా నిన్ను కాపాడగలరు. ముందు వారిని సంతృప్తిపరచి, వారిని సంతృప్తి పరిచావే అంటే తప్పకుండా వారి అనుగ్రహం, వారి ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది. నీ యొక్క పూర్వీకులు, నీ తల్లిదండ్రులు, తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, ఇలా నీ పూర్వీకులు పితృదేవతలు లెక్క దేవుళ్ళని ఎలా అయితే కొలుస్తూ ఉంటామో నీ యొక్క వంశీకులను పితృదేవతలను కూడా అలాగే కొలవాలి. వారు ఆశీర్వాదం, అనుగ్రహం ఉంటే తప్పకుండా నువ్వు మంచి స్థాయికి వెళుతావు. నీ తప్పు ఒప్పులను సరిచేస్తూ ఉంటారు. ఎప్పుడూ అందుకు సంకేతాలు నీకు అణు అణువు ఇస్తూ ఉంటారు. వాటిని నువ్వే గమనించడం లేదు. అవి ఏమిటో నీకు తెలియపరుస్తాను. వారికి నువ్వు కొంచెం అవకాశం ఇచ్చి వారి కోరికలు ఏమిటి అనేది కూడా తీర్చాలి. నీ పితృదేవతలు యొక్క కోరికలు తీరకుండా మరణించారో వారి యొక్క అభిష్టాలను నెరవేర్చినప్పుడు తప్పకుండా వారి అనుగ్రహం ఉంటుంది, వారి ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే వారి ఆత్మ శాంతపరిస్తే వాళ్ళు వారసులు వంశీకులను మంచిగా ఉంచుతారు పితృదేవతలు. కాబట్టి నీ పితృదేవతలు అనుగ్రహం ఆశీర్వాదం తప్పకుండా కావాలి. నీ యొక్క సంతతి, నీ యొక్క వంశం అభివృద్ధి చెందాలన్నా కూడా నీ పితృదేవతలు ఆశీర్వాదం కూడా కావాలి. ఆశీర్వాదం నువ్వు పొందాలి, అందుకు వాళ్ళని ఖచ్చితంగా తృప్తిపరిచే తీరాలి బిడ్డ. నీకు వారు ఒక్కొక్కసారి కలలో కనిపించి సంకేతాలను ఇస్తూ ఉంటారు. వాటిని నువ్వు పసిగట్టి వాటిని అమలుపరచాలి. నీ పితృదేవతలు ఎలా మరణించినా వారు ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటారు. ఒకవేళ అనారోగ్యంగా వారు చనిపోయారేమో అనుకునే అనారోగ్యంగా కాకుండా ఆరోగ్యంగానే కనిపిస్తే వాళ్ళు ఎక్కడో ఆరోగ్యంగా పుట్టి సంతోషంగా ఉన్నారు అని అర్థం. కాబట్టి వారి గురించి నువ్వు దుఃఖించకు అని అవసరం లేదని నీకు సంకేతం ఇస్తున్నారు. అదేవిధంగా నీకు పితృదేవతలు ఏదో ఒక అనారోగ్యంతో ఉన్నదంటే వాళ్ళ ఆత్మ ఇంకా శాంతిపరచలేదు. వాళ్ళు చివరి కోరిక ఏంటో చెప్పకుండా మరణించారు. కాబట్టి వాళ్ళ కోరిక ఏమిటి నువ్వు తీర్చాలి. వాళ్ళు ఏమి ఆశిస్తున్నారో నువ్వు ఏం చెయ్యాలి. అదేవిధంగా నువ్వు ఒక పని తలపెట్టి ఆ పని బాగుందో లేదో అని, బాగా జరుగుతుందో లేదో అనుకుంటున్నప్పుడు సమయంలో నీ యొక్క పితృదేవతలు ఎవరైనా సరే వారి రూపం కనిపించి మౌనంగా ఉన్నారు అంటే అది వాళ్ళకి ఇష్టం లేదు అని అర్థం. వాళ్ళు అది చేస్తే నీకు ఏదో ఒకటి నష్టం వస్తుందని మౌనం పాటిస్తున్నారు అని అర్థం. కాబట్టి అది నువ్వు ఒకవేళ వాళ్ళు చిరుమందహాసం నవ్వారే అనుకో, నిన్ను చూసి అలాంటప్పుడు వాళ్ళ ఆశీర్వాదం నీకు ఉంటుంది. నీ యొక్క పనులన్నీ సక్సెస్ అవుతుంది. నీకు తప్పకుండా మంచి లాభాలు, నువ్వు చేసే పని విజయవంతం అవుతుంది అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నీ పితృదేవతలో కోరిక ఏంటో తెలిస్తే నీకు తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా తీర్చలేకపోతే వాళ్ళ ఆత్మ శాంతించదు. అది నీకు ఏదో ఒక కీడు తలబెడుతుంది. కాబట్టి వాళ్ళు పదే పదే కనిపించి కోరిక నీకు సంకేతంగా చూపించారంటే ఎంత కష్టమైనా కోరిక వాళ్ళు అనుకున్నది నీ ద్వారా పూర్తి చెయ్యాలని వాళ్ళు ఆశపడుతున్నారు. అప్పుడు అది నువ్వు చేసినప్పుడు నీకే మంచిది. నువ్వు మంచి అభివృద్ధిలోకి వస్తావు. కాబట్టి పితృదేవతల కోరికలు తీర్చడం కూడా నీకు మంచిది అవుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా ఒక పని ఆరంభించినప్పుడు దైవానికి ఎలా చెప్తావో, సాయికి ఎలా చెప్తావో నువ్వు నీ పితృదేవతలకు కూడా అలాగే చెప్పు. తాతలకు, ముత్తాతలకు, నీ తల్లిదండ్రులకు ఎవరైతే పితృదేవతలుగా మారిపోయి ఉన్నారో నీ పూర్వీకులకి ఖచ్చితంగా చెప్పు. అది నాకు నిర్విఘ్నంగా పూర్తి అవ్వాలి అని చెప్పి మనసులో తృప్తిగా వాళ్ళకి నమస్కారం చేసుకో. మీ అండ మాకు ఉండాలి, ఆశీర్వాదం ఉన్నప్పుడు నేను మంచిగా రావాలి, మన వంశం మంచిగా వర్ధిల్లాలి అనే మీరే చూసుకుంటూ ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. తప్పకుండా నీ పితృదేవతలు ఆశీర్వాదం నీ యొక్క వంశం మరింతగా వర్ధిల్లుతుంది. నువ్వు చేసే పని బాగా నెరవేరుతుంది. బ్రతుకున్న వాళ్ళు నీ కలలో కనిపించారే అనుకో, నువ్వు ఆందోళన పడిపోకు, బాధపడనవసరం లేదు. వాళ్ళ ప్రాణానికి ఎలాంటి డోకా లేదు. వాళ్ళు నిండు ఆయుష్వంతులుగా ఉన్నారు అనే సంకేతంగా నువ్వు గుర్తించుకోవాలి. అంతేగాని ఆందోళన పడిపోయి నీ మనస్సును గాబరా పడవద్దు. నీకు కావలసిన వాళ్ళు అయినా ఎవరైనా సరే అలా వస్తే భయపడవద్దు. నీ పితృదేవతలకు ఎప్పుడైతే వారు మరణించిన తేదీ అనేది ఉంటుందో అలాంటప్పుడు నువ్వు ఖచ్చితంగా వాళ్ళకి కాకి రూపంలో వాళ్ళు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తారు. కాబట్టి వాళ్ళకి ఆహారం అనేది పెట్టాలి. వాళ్ళు చనిపోయిన రోజు అలాంటివి ఏమీ తెలియని పరిస్థితుల్లో అమావాస్య రోజు పెట్టినా కూడా వాళ్ళు సంతోషంగా వచ్చి స్వీకరిస్తారు. అమావాస్య రోజు పితృదేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు వారి వారి వారసులను ఇంటి దగ్గర తప్పకుండా ఉంటారని చెబుతూ ఉంటారు. కాబట్టి మీ పితృదేవతల కోసం కాసింత అన్నం మొదటిగా వండి అన్నం కాకి రూపంలో వచ్చి తింటారు అని నమ్మి తప్పకుండా పెట్టు. తప్పక నీ పితృదేవతలు ఆశీర్వాదం సంతృప్తిగా ఉంటుంది. కాబట్టి అర్థమైంది కదా బిడ్డా, అమావాస్య రోజు పితృదేవతలు వాళ్ళ ఆశీర్వాదం పొందుతారు. ఇదండి మన బాబాగారు చెప్పిన మనకు సందేశం. సర్వేజన సుఖినో భవంతు. జై sairam.